లైవ్ చూసి ఆనందంగా వీక్షిస్తారని కోరుకుంటున్నాను. Okay friends.
Main road వద్దంటున్నారు వాళ్ళు. అయితే పీకే కూడా నుంచి వెళ్ళిపోదాం.
అయ్యలారా, అయ్యలారా, ఈ ధ్యానం గురించి ఇంకా మీకు వివరంగా తెలియాలంటే యూట్యూబ్కి వెళ్ళి BMC channel, pyramid meditation channel అని ఉంటుంది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఎంత అద్భుతంగా వాళ్ళ జీవితాలన్నీ మార్చుకున్నారో ఆ ఛానల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడండి BMC channel, pyramid meditation channel. చేద్దాం చేద్దాం,
ధ్యానం చేద్దాం,
ధ్యానం చేద్దాం,
ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ధ్యానం అంటే
మహాభాగ్యం, మహాభాగ్యం. శ్వాస మీద ధ్యాస.
24 గంటలు ఉన్నాయి మనకి, ఒక గంట మన కోసం మనం కేటాయించుకుందాము. ధ్యానం చేద్దాము, మన శ్వాసని మనం గమనించడమే ధ్యానము. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని మన శ్వాసని మనం గమనించడమే ధ్యానము. మన ఆరోగ్యం మన చేతిలో ఉంచుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, అవ్వ ఎంత కష్టంగా ఉన్నా కానీ పాంప్లెట్ వస్తుంది.
అద్భుత శక్తి, అద్భుత శక్తి.
ఏంటి పాంప్లెట్? ఏం కావాలి? పాంప్లెట్ రానండి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి ర్యాలీకి వస్తారు మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు శాకాహారులు కావాలి, ధ్యానం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ శాకాహారాలు చేస్తున్నాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
జీవహింస, జీవహింస.
शाकाहार के शाकाहार जगत की, AHIMSA JAGATH की जय। बोला ब्रह्मर्षि पितामह पत्री जी के। శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం. చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు అహింస, అహింస అన్ని ధర్మాల కంటే ఉత్తమమైన ధర్మం. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. మన ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో కోడిలోన, మేకలోన, చేపలోన, గుడ్డులోన, ప్రతి ఒక్క జీవిలోన, ప్రతి ఒక్క జీవిలోన. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. మాంసాహారం, మాంసాహారం మన పాపాలే, మన పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, చిన్న చిన్న పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే. పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే కోడిలోన, ప్రపంచ శాంతికి మహానుభావులందరూ.
మేధావులందరూ, శాస్త్రజ్ఞులందరూ. అందుకే ఓ మనిషి మేలుకో. మహానుభావులందరి మార్గం అహింస. మహానుభావులందరి మార్గం మాంసాహారం. మాంసాహారం మన పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే. పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే. అందుకే ఓ మనిషి మేలుకో. చేద్దాం, చేద్దాం, ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే, ధ్యానం అంటే, శాకాహారం అంటే, శాకాహారం అంటే, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం. కోడిలోనా, మేకలోనా, కోడిలోనా, మేకలోనా, చేపలోనా, గుడ్డులోనా, ప్రతి ఒక్క జీవిలోనా. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, కాపాడదాం,
మూగ జీవాలను కాపాడదాం.
రక్షిద్దాం, రక్షిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
మూగ జీవాలను రక్షిద్దాం.
మానేయాలి, మానేయాలి,
మాంసాహారం మానేయాలి.
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
తినాలి, తినాలి,
శాకాహారం తినాలి.
తినాలి.
శాకాహారం తినాలి.
శాకాహారాలకే, శాకాహార జగత్కే, AHIMSA JAGATH కే, శాకాహారం రకరకాల పాపాలే,
జై జై జై. పెద్ద రోగాలు, రకరకాల శాకాహారం, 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 శాకాహారం,
శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం.
శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే.
ఏ జీవి చంపే హక్కు మూగ జీవాలు చంపే హక్కు, మూగ జీవాలు చంపే హక్కు, ముక్కుబల పేరుతో మూగ జీవాలు చంపే హక్కు, ముక్కుబల పేరుతో మూగ జీవాలు చంపే హక్కు, జంతు బలులు, జంతు బలులు.
ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఆపేయాలి, ఆపేయాలి.
ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు అహింస,
ఇష్టపడరు, ఇష్టపడరు. సమానమే, సమానమే. పరమో ధర్మః, పరమో ధర్మః,
అహింస, అధర్మ ధర్మో రక్షతి, ధర్మో రక్షతి.
రక్షితః, రక్షితః.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
ఆరోగ్యమే ఆరోగ్యమే అహింస,
మహాభాగ్యం, మహాభాగ్యం. పరమో ధర్మః, పరమో ధర్మః.
అహింస. మేధావులందరి మార్గం మహానుభావులందరి మార్గం మేధావులందరూ, శాస్త్రజ్ఞులందరూ, మేధావులందరూ.
మార్గమే అహింసా మార్గమే. అహింస. శాకాహారులే, శాకాహారులే.
అందుకే ఓ
మాంసం మానుకో,
ఓ మనిషి మేలుకో, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం,
మాంసం మానుకో. అమృతాహారం, శాకాహారం, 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 శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే.
మానవుల ఆహారం. ఏ జీవి చంపే హక్కు, మూగ జీవాలు చంపే హక్కు, కుక్కబల పేరుతో మూగ జీవాలు చంపే హక్కు, జంతు బలులు, ఆదివారాల పేరుతో జంతు బలులు, ఆదివారాల పేరుతో జంతు బలులు.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి.
ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని, ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని అమ్మవారికి ఇచ్చిన అన్ని జీవులు, అమ్మవారికి ఇచ్చిన అన్ని జీవులు.
ఇష్టపడదు, ఇష్టపడదు. సమానమే, సమానమే.
అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
మనం ఏ ధర్మాన్ని ఆచరిస్తామో
అదే ధర్మం మనల్ని కాపాడుతుంది.
అందుకే అహింస,
పరమో ధర్మ, పరమో ధర్మ.
అహింస అన్ని ధర్మాల కంటే ఉత్తమమైన ధర్మం, అన్ని ధర్మాల కంటే ఉత్తమమైన ధర్మం.
అహింసా ధర్మం, అహింసా ధర్మం.
కోడిలోన, మేకలోన, చేపలోన, గుడ్డులోన, ప్రతి ఒక్క జీవిలోన, ప్రతి ఒక్క జీవిలోన.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
మాంసాహారం, మాంసాహారం.
పాపాహారం, పాపాహారం.
మన కడుపేమి, మన కడుపేమి.
శ్మశానం కాదు, శ్మశానం కాదు.
కోడి చేప రొయ్య పీట,
మన ఆహారం కోసం కాదు,
కోడి చేప రొయ్య పీట.
మన ఆహారం కోసం కాదు.
చేద్దాం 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 చేద్దాం, ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం అంటే, ధ్యానం అంటే పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. అద్భుత శక్తి, అద్భుత శక్తి. అమృతాహారం, శాకాహారం, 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 శాకాహారం.
మానవుల ఆహారం,
శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే.
మానవుల ఆహారం. ఏ జీవిని చంపే హక్కు, మూగ జీవాలు చంపే హక్కు, కుక్కల పేరుతో మూగ జీవాలు చంపే హక్కు, కోడిలోన, మేకలోన, చేపలోన, గుడ్డులోన, ప్రతి ఒక్క జీవిలోన, ప్రతి ఒక్క జీవిలోన.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు,
ప్రాణం తీసే హక్కు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
మన కడుపేమి మానేయాలి, మానేయాలి,
శ్మశానం కాదు, మాంసాహారం మానేయాలి, శాకాహారం తినాలి.
తినాలి, తినాలి, తినాలి.
జై బోలో శాకాహార ర్యాలీకి జై బోలో శాకాహార ర్యాలీకి జై బోలో శాకాహార ర్యాలీకి ధ్యాన జగత్కి ధ్యాన జగత్కి శాకాహార జగత్కి శాకాహార జగత్కి పిరమిడ్ జగత్కి పిరమిడ్ జగత్కి చేద్దాం చేద్దాం
జై. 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 ధ్యానం చేద్దాం.
చేద్దాం చేద్దాం
ధ్యానం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస.
పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి.
కట్టాలి కట్టాలి పిరమిడ్లే కట్టాలి. కట్టాలి కట్టాలి పిరమిడ్లే కట్టాలి. కట్టాలి కట్టాలి పిరమిడ్లే కట్టాలి. కట్టాలి కట్టాలి పిరమిడ్లే కట్టాలి. ఆరోగ్యానికి శాకాహారం, ఆరోగ్యానికి ఆనందానికి శాకాహారం, ఆనందానికి
శాకాహారం,
శాకాహారం,
ఆనందానికి
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
T shirt T shirt T shirt
టీ-షర్టే.
ఈ ఎక్కనాక మాంసాహారం మానే.
ఏ జీవులు చంపే హక్కు
Be a vegetarian. జై. ఓయ్ సుస్కా అక్క
ఆపమను, వ్యాన్ ఆపమను, ఆపి చెప్తే బాగుంటది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై జై.
శాకాహారంకి, మెడిటేషన్ కి, మెడిటేషన్ కి, మెడిటేషన్ కి, అహింసకి, అహింసకి, అహింసకి. Thank you. అందరు వెజిటేరియన్ అవ్వండి. ఏ జీవిని హింస చేయొద్దు మనము. మనకు స్వతంత్రం వచ్చింది, మరి అన్ని జీవులకు కూడా స్వతంత్రం రావాలి. మనం చంపుకొని తింటే స్వతంత్రం రాలే వాటికి. వాటిని మనం స్వతంత్రం చేయాలి. జీవులని చంపడం మానేసి మనం శాకాహారం మాత్రమే తినాలి. రెడీనా? రెడీనా? Thank you. జంతువులు, అన్ని జంతువులతోటి మనం ఫ్రెండ్షిప్ చేయాలి. చేద్దామా ఫ్రెండ్షిప్ జంతువులతోటి? Thank you, thank you. జై బోలో శాకాహార ర్యాలీకి జై బోలో శాకాహార ర్యాలీకి, జై బోలో శాకాహార ర్యాలీకి.
జై.
జై.
జై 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 జై. దేవుడు.